కొన్ని వందల సంవత్సరాల క్రితం 12 వీధులు కలిగిన పట్టణం, సముద్ర తీరాన ఎంతోమంది ప్రజలకు నిలయమైన ఒక ఊరు, ఎన్నో ఆలయాలకు ప్రసిద్ధిగాంచిన ఒక ఊరు. ఏం ప్రళయం వచ్చిందో, ఏ సునామీ వచ్చిందో తెలియదు కానీ ఆ ఊరు మొత్తం సముద్రంలో కలిసిపోయింది. చాలామంది ద్వారకా అనే పట్టణం ఉండేది, అది ఇప్పటికీ నీటిలో మునిగి ఉంది అని చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. అలాంటి కోవకు చెందిన గ్రామమే ఈ పెదపట్నం అనే ఊరు. చాలామంది పెదపట్నం అనే ఊరు గురించి చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. మనం కూడా ఈ పెదపట్నం అనే గ్రామం గురించి పూర్తి విషయాలు ఈరోజు ఈ వీడియోలో సేకరిద్దామండి. ఇక్కడ మ్యాప్లో పెదపట్నం అనే ఊరు ఎలా కనిపిస్తుందో ఒకసారి చూడండి. అక్కడ కనిపిస్తున్న సముద్రం బంగాళాఖాతం. ఆ సముద్రానికి ఆనుకుని కనిపిస్తున్న గ్రామమే పెదపట్నం. ఆ ఊరికి వెళ్ళే దారిలో మొత్తం మడ అడవులు. ఆ మడ అడవులు దాటుకుని ఆ ఊర్లోకి ప్రవేశించాలి. అక్కడ నదిలా కనిపిస్తున్న ప్రదేశం సముద్రంలోంచి వచ్చిన బ్యాక్ వాటర్తో ఏర్పడిన ఒక కాలువ. అక్కడ మ్యాప్లో సముద్రం బ్లూ కలర్లో కనిపిస్తుంది కదండి, కానీ సముద్రం ఒడ్డున మాత్రం లోతు తక్కువగా కనిపిస్తున్న ఇసుక ప్రాంతం ఒకసారి చూడండి.